హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు బాగున్నారని అనుకుంటున్నాను. నా లాగ్ వచ్చి Chavvala LV vlog అండి. ప్లీజ్ అండి, కొత్తగా ఎవరైనా చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. ఈరోజు ఏంటంటే ఇంకా మార్నింగ్ లేచేసి ఇదో ఇంకా టిఫిన్లు కూడా చేసేసాము. వంకాయ అలాగే పప్పు ఆల్రెడీ మార్నింగ్ లేగానే నానబెట్టేసాను అనమాట. ఇంక పప్పు అలాగే వంకాయ వేసి కర్రీ చేద్దాంలే, పప్పు వంకాయ చేద్దామనేసి ఇంకిద్దో ఇవన్నీ ఇలా కట్ చేసుకుంటూ ఉన్నాను. అలాగే మిరపకాయలు ఏంటంటే కొంచెమే వేస్తున్నాను, మళ్ళీ పిల్లలు కారం కదా తినరు అనేసి ఇలాగా కొన్ని వేస్తున్నాను. మార్నింగ్ ఏంటంటే మేము టిఫిన్ కూడా అయిపోయింది. నేనేంటంటే సేమియా ఉప్మా అంటారు కదా, అది చేసేసామన్నమాట. అది తిన్నాము. పెద్దోడేమో తినలేదు, వాడికి ఏంటంటే కొంచెం దోశ పిండి ఉండింది, అది ఒక 2 దోశలు అయితే వాడికి పోసిచ్చేసాను. టిఫిన్ అయితే అయిపోయింది, టిఫిన్కి వేయాలన్నమాట. ఇదో చింతపండు కూడా కొంచెం వేసేసుకొని దీనిలో ఇప్పుడు కొంచెము ఇది ఏంటి సమ్మర్ కదండి, అందుకని చింతపండు కొంచెం ఎక్కువ వేసాను, మళ్ళీ త్వరగా పాడైపోతుందిలే అని చెప్పనేసి ఇంకా ఇలాగ దానిలో కూడా కొంచెం అయితే వాటర్ అయితే పోసుకున్నాను. ఇంకా పప్పు అయితే ఉడికిపోయింది. అయితే వడియా అప్పడాలు ఉంటాయి కదా, అప్పడాలు కూడా ఏంటంటే ఇంకా కొంచెం ఆయిల్ దానిలోనే పోసేసి దాంట్లోనే అలాగా వేయించేస్తున్నాను అప్పడాలు అయితే. పోయినసారి చేసినప్పుడు ఏంటంటే పెద్దోడు తినలేదనమాట. ఇప్పుడు ఏంటంటే ఇంకా వాడు తింటాను అని చెప్పాడు. అయినా కానీ ఎందుకులే, అంతకుముందు నేనైతే ఒక 10 దాకా చేశాను, చాలా వేస్ట్ అయిపోయినాయండి. ఇంక నేను ఒక్కదాన్ని తినలేను కదా, అందుకని ఇప్పుడు ఏంటంటే ఒక 6 అలాగా వేస్తున్నాను. ఇంకా అవి కూడా వాళ్ళు తింటారో లేదో చూడాలన్నమాట. అప్పుడైతే చాలా అంటే ఇంకా కొన్ని, ఇంకా నేను తినలేను కదా, నేను కొన్ని తినేసి ఇంకా పడేసాను. అందుకని నేను ఇప్పుడు ఏంటంటే ఇలా చేశానంటే ఇంక వాళ్ళైతే కొంచెం ఇష్టంగా తింటారు కదా, చూద్దాం తింటారో లేదో. అయితే తింటాను అని చెప్పాడు వాడు. ఇద్దో అదే దాంట్లో నేను ఏంటంటే తాలింపు గింజలు ఇంకా అలాగే కొంచెం అది తెల్లగడ్డ ఇంకా ఉల్లిపాయలు అవన్నీ వేసేసుకొని దీంట్లోనే వేయించుకుంటున్నాను. పప్పు అయితే కలబెట్టేసుకున్నాను. వీళ్ళు వంకాయలు ఏంటంటే పిల్లలు విడిగా కూర చేస్తుంటే తినట్లేదు. ఇంకా దీంట్లో అయితే మనకి పప్పులో వేసామంటే కొంచెం బాగా స్మాష్ అయిపోతుంది కదా, అప్పుడు ఇంకా అదంతా వాళ్ళకి ఆ పప్పులో ఉంటుంది కాబట్టి తింటారు కదా. ఇంకా అలాగనమాట. మా వాడు ఏందోనండి, పప్పులో ఆకుకూర వేస్తేనేమో బాగా తింటాడు, విడిగా చేస్తేనేమో అస్సలు తినడు. ఇప్పుడు ఇది కూడా ఏంటంటే తినట్లేదు, ఇది కూడా ఏంటంటే పప్పు అంటున్నాడు. వంకాయ కూడా కలిసిపోయిన అది కొంచెం గ్రీన్ కలర్ రాలేదు కాబట్టి ఇంకా వాడు ఏంటంటే ఇది కూడా ఉత్త పప్పేమా అంటున్నాడు. అప్పటికి కొంచెమే తింటాడనమాట.
ఇంకా ఇద్దో నేనేంటంటే ఇంగువ కూడా వేసాను, కొంచెం అంత ఇంగువ వేసాను. ఇంగువ వేస్తే కొంచెం అరుగుదల బాగుంటుంది అంటారు కదా, ఇంకా దానివల్ల ఏంటంటే కొంచెం లైట్గా అయితే ఆయిల్లోనే ఇంగువ వేసాను. ఇద్దో ఇలాగ కర్రీ అయితే వేసుకొని, ఇది సారీ అంటే పప్పు అలాగే వంకాయ వేసుకొని ఇంకా అప్పడాలు కూడా వేయించుకున్నాము. ఇద్దో వీడైతే తింటానన్నాడు, సరే అని చెప్పని వాడికి ఒక 2 అప్పడాలు అయితే వేసాను, వాడు తినేసాడు. తర్వాత చిన్నాడైతే నిద్రపోతున్నాడు, ఇంకా వాడు లేస్తే ఇంకా వాడికి పెట్టాలి. పప్పు అయితే అస్సలు కారం లేదు, బాగుంది. ఇంకా పిల్లలు కూడా తింటారు, చిన్నాడు కూడా లేస్తే తింటాడు కదా. ఇదేంటంటే ఈవినింగ్ అనమాట, అసలు తినడానికి ఏం లేవు. అప్పటికి నాకు ఆఫ్టర్నూన్ ఎందుకు ఏమైనా చేసుకుందామా అని ఇంట్లో ఏమైనా ఉన్నాయంటే పాలు కూడా లేవన్నమాట. ఇంకా సరే ఏమైనా ఉన్నాయేమో అంటే ఏ ఆప్షన్ లేదు. నాకెందుకు తర్వాత ఈవినింగ్ గుర్తొచ్చింది, మొన్న జీడిపప్పు అలాగే ద్రాక్ష తెచ్చా కదా, ఇంకా అవన్నీ గుర్తొచ్చాయి అనమాట. ఇంకా ఓహో ఇవి ఉన్నాయి కదా అని చెప్పని కేసరి చేద్దామని, రవ కేసరి అంటారు కదండి, కేసరి కొంచెమే చేస్తాం, ఒక టీ గ్లాసే వేసుకుందాంలే అని చెప్పని ఇంకా అలాగా కేసరి చేద్దామని ఇదో ఇవన్నీ అయితే వేయిస్తున్నాను. నెయ్యిలో కొంచెం అంత జీడిపప్పు కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్లో వస్తాయి కదండి, అంత అట్లా వచ్చేంత వరకు వేయించుకున్నాను. ఇంకా ఇవేంటంటే పిల్లలైతే తినరు, నేనే తినాలి. ఇది స్టీల్ ఇది గిన్నె పెట్టాను, దీంట్లోనే కేసరి చేసేస్తాంలే ఒకేసారి అని చెప్పని ఇలాగా అన్నీ వేయించేసుకున్నాను. ఇంకా దీనిలోనే ఏంటంటే రవ్వ కూడా వేయించేసుకోవాలి. నెయ్యి కూడా కావాలి ఎక్కువగానే, నాకేంటంటే నెయ్యి కొంచెమే ఉంది. తర్వాత ఏంటంటే ఫ్రిడ్జ్లో ఉంది నెయ్యి అయితే. ఈసారి ఏంటంటే నెయ్యికి వెన్న అవన్నీ అదే మీగడ తీసి పెడతా కదండి, కొంచెమే ఉందన్నమాట. పాలు కూడా తక్కువే కదా నేను ఈ మంత్ తేవటం, యాక్చువల్గా అయితే చాలా ఎక్కువగా వస్తుంది. కానీ ఈ మంత్ కానీ అదేంటంటే పిల్లల కోసం అయితే చెయ్యాలి, అయిపోయింది నెయ్యి. ఇంక కొంచెం ఉండ నెయ్యి ఈరోజు దీంట్లో అయితే వేసేస్తాను. నేను ఎక్కువ ఏంటంటే చిన్నాడికి పెడతాను అనమాట నెయ్యి అయితే, అన్నంలో కలిపి పెడతాను వాడికి అయితే, ఒక 2 స్పూన్లు అలా వేస్తాను వాడికి. డైలీ అయితే ఉంటుంది నెయ్యి అయితే వాడికి. ఇదో నేనేంటంటే ఒక గ్లాసు రవ్వకొచ్చి 4 గ్లాసెస్ వాటర్ పోసుకోండి, బాగా స్మూత్గా వస్తుందన్నమాట. దీనికి 1.5 గ్లాస్ అయితే చక్కెర వేసుకోండి, అప్పుడు మీకు కరెక్ట్గా ఉంటుంది. 2 గ్లాసులు వేసుకుంటే కొంచెం ఎక్కువైపోతుంది అనమాట షుగరు. అందువల్ల ఏంటంటే ఇంతకుముందు నేను వేసాను ఎక్కువైపోయింది, దానివల్ల కొంచెం చక్కెర తగ్గిస్తాములని 1.5 గ్లాస్ అయితే ఇలా చక్కెర అయితే వేసుకున్నాను అనమాట. దీనిలో ఏంటంటే యాలకులు కూడా కొన్ని ఉన్నాయి, అవి కూడా కొట్టేసి వేసేసాను. కొంచెం ఫుడ్ కలర్ అయితే వేస్తున్నాను, కొంచెం కలర్ఫుల్గా ఉంటుంది కదా అని చెప్పని. ఫుడ్ కలర్ ఎల్లో కలర్ ఉందండి, ఎల్లో కలర్ అయితే వేసాను. ఇంకా రెడ్ కలర్ అంటే ఉంది కానీ అదేదో మరి కరెక్ట్ కలర్ అయితే రావట్లేదు, అందుకనేసి ఇంకా ఇద్దో ఇలా ఫుడ్ కలర్ అయితే వేసాను అనమాట.
ఇది కూడా బాగానే ఉంటుంది. ఎల్లో కలర్ కూడా, గ్రీన్ కలర్ కూడా ఉంటుంది కదా, మన ఇష్టం అనమాట కలర్స్. ఇదో నెయ్యి అయితే అయిపోయింది, కొంచెం ఉంది. ఇంకా ఇది పిల్లోడికి కావాలి అని చెప్పని నెయ్యి అయితే వేసుకున్నాను. దీంట్లో ఏంటంటే నెయ్యి వేసుకుంటే టేస్ట్ అనేది బాగా వస్తుంది. కొంచెం మనం వేడి వేడిగా తిన్నా కానీ చాలా బాగుంటుంది అనమాట టేస్ట్ అయితే. ఇలా కేసరి ఏంటంటే మేము ఇంతకుముందు చెన్నైకి వెళ్ళే వాళ్ళం కదండి, అక్కడ పోతీసులు అనమాట. వాళ్ళు మంగళవారాలు శుక్రవారాలు అలాగా భలే చేస్తారండి కేసరి వేడి వేడిగా వేసైతే. అక్కడ వెళ్తాం కదండి, ఇంకా వచ్చిన కస్టమర్స్ అందరికీ అయితే సర్వ్ చేస్తారనమాట వాళ్ళు. అసలు ఆ వేడి వేడి మీద వాళ్ళు నెయ్యి అన్నీ బాగా వేసి చేస్తారు. చిన్న కప్పులో ఇస్తారు, డిస్పోజబుల్ గ్లాసెస్ ఉంటాయి కదా దాంట్లో ఇస్తారనమాట. అప్పుడు భలే ఉండేదనమాట, తినేవాళ్ళం మేమైతే. ఇదేంటంటే కేసరి మొత్తం ఒక గిన్నెలో వేసుకున్నాను. ఒక డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, జీడిపప్పు ద్రాక్ష అదైతే పక్కన పెట్టేసుకున్నాను నేను. ఇంకా ఇలాగా నేనైతే దీంట్లో వేసుకున్నాను వేడి వేడిగా తిందామని. పిల్లలు తినలేరు కదా, వాళ్ళకొచ్చి ఒక స్టీల్ గిన్నెలో వేసిస్తాంలే. ఇదేంటంటే మళ్ళా ఇలాగ ఆల్రెడీ ఉన్నాయి కానీ వేసేయచ్చు, కానీ మళ్ళీ పగలగొట్టేస్తారండి. కొంచెం ఎదిగితే అప్పుడు ఇట్లా ఇవ్వచ్చులే అని చెప్పని నేనైతే ఇలా వేసుకొని దీనిలో తింటున్నాను అనమాట. ఇద్దరు జీడిపప్పులు అన్నీ వేసుకున్నాను. అయితే అలాగా పోతీసులు అయితే భలే ఇస్తారండి వాళ్ళు. మంగళవారాలు శుక్రవారాలు ప్రసాదం లాగా పెడతారు. ఇంకా అలాగా భలే బాగుండేది అనమాట షాపింగ్కి వెళ్ళినప్పుడు. మంగళవారాలు శుక్రవారాలు ఎప్పుడు ఉంటాయి కంపల్సరీ. ఇక్కడ ఏంటంటే నేను బైక్ మీద ఉన్నాను. ఇంకా బాబుని వచ్చి ఎగ్స్ తీసుకురారా అని చెప్పని ఇంకా వాడిని అయితే ఎగ్స్ అయితే అంటే వీళ్ళు ఏంటంటే పిల్లలు బయటికి వెళ్దామా అన్నాడు పెద్దోడు. ఏంటంటే కాసేపు అలా రౌండ్ ఏమా అన్నాడు. సరేలే ఎంత అయింది, 7 అయిందనమాట. సరే అని చెప్పని అలా వెళ్ళాము. తర్వాత ఏంటంటే మోరుకు వెళ్ళాము. ఇంకా వెళ్తే వాళ్ళు కామ్గా ఉండరు కదా, ఇంకేదో ఒకటి కొనివ్వాలి. ఆల్రెడీ ఇంట్లో ఉన్నాయి నాన్న బిస్కెట్స్ అంటే ఏదో ఒకటి కొనివ్వాలంటారు. పానీపూరి తిందామన్నారు. మేము ఎప్పుడు వెళ్ళే షాప్కి అయితే మేము ఎక్కువ దహీపూరి తింటాము. ఆ షాప్ అయితే లేదు. వాళ్ళు ఏంటంటే ఈ సమ్మర్లో ఏమన్నా ఊరికి వెళ్ళాడు మా అబ్బాయి దగ్గర అయితే చాలా బాగా టేస్టీగా ఉంటాయి. అందుకనేసి ఇంక మేము తినలేదు, ఇంకా అది లేకపోయేసరి సరే అని చెప్పని వీళ్ళకి ఏంటంటే ఒక చాక్లెట్ ఒకటికి, తర్వాత ఒక డ్రింక్ ఒకటి అంటే జ్యూస్ లాగా ఉంటుంది అది చిన్నాడు తీసుకున్నాడు. ఇక్కడ చూసారా, సరే పాలు కొంచెం డబ్బులు అయితే మిగిలే పాలు పోపించుకుందాం అని చెప్పని వెళ్తే చిన్నాడు ఏంటంటే డబ్బులు కూడా తీసుకోకుండా వెళ్ళిపోతున్నాడు అనమాట. రారా అంటే ఆహా ఉండు ఉండు పాలు తెస్తాను అని ఒకసారి ఇన్ని పంపించానండి. ఇంకా అది గుర్తుపెట్టుకొని ఇంకా ఇలా వెళ్ళాడు. తర్వాత పెద్దోడికి అయితే డబ్బులు ఇచ్చాను. డబ్బులు ఇచ్చి ఒక హాఫ్ లీటర్ పాలు అయితే పోసుకోరండిరా అని చెప్పాను. ఇద్దరు వెళ్ళారనమాట ఇద్దరు. చిన్నాడికి అన్ని భలే గుర్తుంటాయండి. ఏ షాప్కి వెళ్ళినా కానీ మనం ఏ షాపులో వెళ్ళి తీసుకుంటున్నామో, మోర్కి వెళ్తే మోర్లో ఆపమంటాడు. తర్వాత ఇంకొక షాప్ ఉంది ఇక్కడ, అక్కడికి వెళ్ళినా అక్కడ బండి ఆపమంటాడు అనమాట. అలా గుర్తుపెట్టుకుంటాడు వాడు. ఇద్దరు ఎగ్స్ అయితే తెచ్చుకున్నాము. ఇంకేంటంటే ఇంకా మంత్ ఎండ్ కదండి, ఇంకా మనీ కూడా లేవన్నమాట. చికెన్ అవి తీసుకుందామన్నా కానీ అందువల్ల ఏంటంటే ఇంకా రేపు ఎట్టో సండే కదా, అందువల్ల ఇంకా సండేకి ఇంకా ఇలా తీసుకున్నాను. ఇద్దరు వాడేమో డైరీ మిల్క్ తీసుకున్నాడు, ఈడేమో ఒక అదే జ్యూస్ లాగా ఉంటుంది కదా మ్యాంగో జ్యూస్, అది ఎంత 10 రూపీస్ ఏమో అది తీసుకున్నాడు. బాగుంటాయి టేస్ట్ అది.
ఇంకా నేను ఏంటంటే వచ్చిన తర్వాత ఇదో ఇంకా అంట్లున్నాయి కొన్ని, అంట్లన్నీ కడిగేసి ఇంకా స్టవ్ కూడా భయంకరంగా ఉందండి. స్టవ్ కూడా కడిగేద్దాంలే అని చెప్పని అంట్లు ఏంటంటే నేను మార్నింగు రైస్ కుక్కర్ పెట్టలేదు, అదే రైస్ ఎలక్ట్రికల్ది దాంట్లో పెట్టలేదనమాట, కుక్కర్లోనే పెట్టాను. ఈ కుక్కర్లో అయితే ఎక్కువ అయిపోయినాయి. మళ్ళీ వచ్చి నేను నిన్న అయితే అంట్లు తోమలేదు, కొంచెం ఎక్కువగానే అంట్లు అయితే ఉన్నాయి. ఒక్కోసారి అలా జరుగుతూ ఉంటుంది. ఇదో పప్పు అయితే మిగిలిపోయింది, పప్పు అంతా ఇలాగే ఉంది. ఇంకేంటంటే నైట్కి చపాతీ చేసుకుందాంలే, ఇంకా పప్పు ఎలాగో ఉంది కదా తినేస్తామని చెప్పని ఒక దానిలో అయితే పప్పు అయితే తీసి పెట్టేస్తాను. ఇంకా ఇదో ఎక్కడ ఉన్నవన్నీ ఇలాగా నీట్గా సర్దేస్తాను. ఫస్ట్ ఏంటంటే లేట్ అయిపోయింది అనమాట ఈరోజు వంట చేయడానికి. ఇంకా పిల్లలు ఇంకా చపాతీ అవన్నీ అడుగుతున్నారు. నేను ఏంటంటే ఇదంతా కొంచెం క్లీన్ చేసుకుందాంలే, స్టవ్ మొత్తము ఇంకా ఆయిల్ అని, ఇంకా అలాగే మార్నింగ్ వచ్చి ఇది ఇంకా చేసే కదండి రవ్వ కేసరి అవన్నీ, ఇంకా ఆయిల్ ఇంకా అవన్నీ పడిపోయాయి అనమాట. ఇంకా వాటన్నిటిని ఇలాగైతే తుడిచేస్తూ ఉన్నాను. ఇంక ఈరోజు ఏంటంటే వీడియో కొంచెం లేట్ అయింది, ఇంకా సండే కదండి, లేటుగా లేచామన్నమాట. దానివల్ల ఏంటంటే లేట్ అయిపోయిందనమాట. అంటే నేను సాటర్డేది సండే రోజు వస్తుంది లాగ్ అయితే. అందువల్ల ఏంటంటే ఈరోజు మేము ఆల్మోస్ట్ అలా చాలా అంటే ఒక 9:30 అలా లేచాము నిద్ర అందరము, చాలా లేట్ అయిపోయిందిలేండి. అందువల్ల ఏంటంటే ఈరోజు లాగ్ కూడా కొంచెం లేట్గానే వస్తుందన్నమాట. ఇదో ఇంకా ఇవన్నీ తుడిచేస్తూ ఉన్నాను, ఆయిల్ అవన్నీ పడ్డాయి. ఇంకా ఇలాగ ఇవన్నీ తుడిచేస్తూ ఉన్నాను. ఇంక ఈరోజు ఏంటంటే నేను మీకు ఒకటి చెప్దాం అనుకుంటున్నాను. ఏంటంటే అదే చెప్పా కదా బాబుది పెద్దవాడిది డెలివరీ అయిన తర్వాత నేను ఏంటంటే ఇంక బాబుని తీసుకొచ్చేసాను. అప్పుడు ఏంటంటే మా ఫ్రెండ్ ఉండిందండి, వాళ్ళ పేర్లు మళ్ళీ వాళ్ళు ఫీల్ అవుతారేమో అని ఇంకా చెప్పట్లేదు. నా ఫ్రెండ్ అదే చెప్పా కదా, తనైతే పాపం అండి నా డెలివరీకి అయితే చాలా అంటే చాలా హెల్ప్ చేసింది అనమాట. తను నాకున్న సిచ్యువేషన్కి ఆల్రెడీ చెప్పా కదా, అక్క అన్న ఉన్నా కానీ వాళ్ళు ఎవరు రాలేదు. అయితే అదే ఇంకొక బంధువుల ఆమె కూడా వస్తుంది, ఆమె రాలేదనమాట. ఇంకా పాపం ఇంకా నాకైతే ఆ అమ్మాయే నాకు ఇంకా సోర్స్ అయిపోయింది. పాపము తనైతే నా డెలివరీ దాకా అయితే చాలా అంటే చాలా హెల్ప్ అనమాట. ఇంకా నేనైతే నిజం చెప్పాలంటే ఆల్రెడీ ఏదైనా సందర్భం వచ్చినా నేను చెప్తాను, ఆ అమ్మాయిని అయితే నేను లైఫ్లో మర్చిపోలేనండి. ఎందుకంటే డెలివరీ అనేది ఖచ్చితంగా ఏమంటారు అంటే మీకు పేరెంట్స్ ఉన్న వాళ్ళకి మళ్ళీ వచ్చి మీకు ఉన్న వాళ్ళకి మీకు తెలుస్తుంది. కానీ నా సిచ్యువేషన్కి ఏంటంటే నాకు అదే గొప్ప, నా ఫ్రెండ్ నా వెనకాల ఉండడమే నాకు పెద్ద గొప్ప అండి. డెలివరీ అంటే చిన్న మాటలు కాదనమాట చెప్పినంత. కానీ నాకేంటంటే నాకు కొన్ని బాధలు అనేవి తెలియకుండా అలా జరిగిపోయాయి. ఆ బాధను కూడా నేను ఇంకా కొంచెం హ్యాపీగా అనుభవించాను అనమాట. అలా అండి బాధపడితే చాలా ఉంటుంది నేను బాధపడాలంటే, కానీ నేను కొన్ని పట్టించుకోను అనమాట. ఇంకా సరే మన టైం ఇంతే, ఇంకా మనది ఏమీ సోర్స్ లేనప్పుడు ఇంకా మనకనేది ఇంకా ఈ ఏమంటారు ఇంకా ఇలాగే అలా ఇంకా అంతేలేండి అనుకోని ఇంకా నేను మన టైం అనేది ఇలా ఉంది కాబట్టి ఇంకా మనం ఇంకేం దేవుడు ఇచ్చిన దాంతో సర్దుకోవాలి అని అదనమాట నా మెంటాలిటీ అయితే. ఒకటి పోయింది అంటే ఇంక దాని గురించి ఆలోచించను అనమాట నేను. అది నా ఫస్ట్ నుంచి నాకు ఎందుకు అలవాటు అంటే ఒకటి వద్దు అనుకున్నామంటే ఇంకా నేను ఇంకా దాని జోలికే పోను అనమాట. అయితే అలాగా నా ఫ్రెండ్ అయితే పాపం నాకంటే చాలా అంటే చాలా హెల్ప్ఫుల్గా ఉండిందండి. ఇంకా డెలివరీ అప్పుడు కూడా నేను తన దగ్గరికే వెళ్ళానమాట. ఇంకా అంటే ఒక లగేజ్ ఇవన్నీ సర్దుకొని ఉంటుంది కదండి, ఇంకా డ్రెస్ అవన్నీ, ఇంకా బేబీకి బేబీ ప్రోడక్ట్స్ అని అవన్నీ ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ సర్దుకొని ఇంకా తన రూమ్లో వెళ్ళాను. పాపం ఆ రూమ్లో మా జూనియర్స్ ఉన్నారు, వాళ్ళు కూడా నాకు చాలా హెల్ప్ చేశారనమాట. అయితే ఏమైందంటే నేను వెళ్ళిన తర్వాత నాకు ఇంకేంటంటే బాబుని ఎలా చూసుకోవాలో అస్సలు అర్థం కాలేదు. అక్కడి నుంచి ఇంకో ఇంటికి వెళ్దామంటే సూళ్లూరుపేటలో ఉండదని చెప్పా కదండి. మెటర్నిటీ లీవ్లు అయితే అప్లై చేసేసుకున్నాం. 6 మంత్స్ ఇస్తారు మాకు మెటర్నిటీ లీవు. 6 మంత్స్ ఏంటంటే ఇంకా నాకు ఇంకా బాబుని చూసుకోవటమే కదా, బాబుని చూసుకుంటాను కానీ నాకు అసలు ఎవరు చెప్పేవాళ్ళు లేరు కదా, వాడికి ఎట్టా స్నానం చేయించాలి, ఇంకా ఉంటాయి కదండి, వాడికి ఏమన్నా బాగాలేకపోయినా కానీ ఎవరు ఉంటారు, ఇంకా అలా ఉంటాయి కదా. అయితే 3 డేస్ అయితే మేము ఆ మేడం ఏంటంటే నాకు ఆఫ్టర్నూన్ డెలివరీ అయిపోయింది. తర్వాత రోజు మార్నింగ్ ఇంకా డిశ్చార్జ్, అంటే నార్మల్ డెలివరీ కదా, డిశ్చార్జ్ వెళ్ళిపోవచ్చు అన్నారు. బాబుకి కూడా వ్యాక్సిన్ అయిపోయింది. థర్డ్ డే వ్యాక్సిన్ ఉందన్నమాట. మేము ఏం చేసామంటే అంటే ఇంటికి వెళ్తే ఎలా చూసుకోవాలని భయంతో 3 డేస్ అయితే హాస్పిటల్లోనే ఉన్నామన్నమాట. 3 డేస్ ఉండేసి ఇంకా థర్డ్ డే వెళ్ళిపోయాము. 3 డేస్ అయితే పాపం నా ఫ్రెండ్స్ అయితే వస్తూనే ఉన్నారండి చూడటానికి, ఒక 1 by 1 1 by 1. ఆ రోజు అయితే నా డెలివరీ అయిన తర్వాత రోజు మార్నింగ్ అయితే నా ఫ్రెండ్స్ అందరూ వచ్చారనమాట. ఇంకా వాళ్ళందరితోటి నాకు ఎంత హ్యాపీనెస్ ఉండిందంటే చాలా అంటే చాలా. అసలు ఆ సిచ్యువేషన్లో కనీసం మనకి బంధువులు వచ్చినా కానీ అంత హ్యాపీనెస్ ఉండదు. కానీ నాకైతే నా ఫ్రెండ్స్ అందరూ చూసి ఒక ధైర్యము, ఒక హ్యాపీనెస్ అనేది చాలా అంటే చాలా వచ్చిందనమాట. ఇంక వాళ్ళందరికీ ఫుడ్ అవన్నీ తెచ్చి పెట్టాం, మాకున్న దాంట్లోనే ఇంకా ఫుడ్ అవన్నీ తెచ్చిపెట్టాం. అప్పుడు నా డెలివరీకి ఏంటంటే నా తమ్ముడు చనిపోయాడనమాట ముందే. వాడు నాకు పాలసీ కడితే నా పేరు రాశాడనమాట యాక్సిడెంట్ పాలసీలో. అప్పుడు నాకు 2 lakhs వచ్చాయండి. 2 lakhs వస్తే దాంట్లో వచ్చి 80,000కి వచ్చి ఒక దండ తీసుకున్నాను నేను నా పుట్టింటి తరపున, నాకు ఇది ఉండాలి అని నేను చెప్పుకుంటాను అని చెప్పనేసి. ఇంకా మిగిలిన మనీ అయితే ఇంకా ఇలాగా డెలివరీ కానీ అలాగా వేస్ట్ ఖర్చులు అయితే చేసేసాడనమాట. అయితే నాకు అప్పుడైతే నా పుట్టింటి తరపున నా తమ్ముడు చనిపోయి నాకు ఇచ్చాడు అని అనుకుంటాను నేనైతే. అంటే చనిపోయి వాడు బతుకుంటే ఇంకా బాగుండు, కానీ ఏం చేస్తామండి, వాడు చనిపోయిన తర్వాత అలా వచ్చింది. ఇంక సరే దేవుడు ఏదో ఒక రూపంలో ఇలా చేస్తాడు కదా, కానీ చనిపోకుండా ఉంటే చాలా హ్యాపీగా ఉండేది. ఇంకా ఆ బాధ అనేది ఉంటుంది కదండి, ఇంకేం చేస్తాం, పరిస్థితులు అలా ఉన్నాయి. చెప్పాం కదా, చావుని అనేది ఎవ్వరూ ఆపలేరు. ఆ చావు అనేది ఎప్పుడు రాసిపెట్టి ఉంటుంది అప్పుడు వెళ్ళాల్సిందే మనుషులు. మనం అనుకుంటాం అయ్యో అలా జరగకూడదు ఇలా జరగకూడదు అని, కానీ సిచ్యువేషన్స్ అలా ఉన్నప్పుడు ఇంకేం చేయలేం కదా, ఇంకా అలా అనమాట. అయితే తర్వాత ఏంటంటే థర్డ్ డే నా ఫ్రెండ్ వచ్చింది. అదే నా రూమ్ అమ్మాయి రూమ్లో ఉండదని చెప్పాను కదా, నా ఫ్రెండ్ వచ్చింది నాతో పాటు, ఇంక ఇతను వచ్చాడు. ఇంకా ముగ్గురు వచ్చేసి మార్నింగ్ వచ్చేసి ముగ్గురము. ఇంకా తర్వాత మాకు ఆ చుట్టుపక్కల వాళ్ళు దిష్టి తీసారనమాట. ఇంకా తర్వాత బేబీని తీసుకొని ఇంక వెళ్ళిపోయిన తర్వాత ఏంటంటే ఇంకా వెంటనే వీళ్ళు ఏంటంటే ఒక 1 అవర్ అలా ఉండేసి ఇంక వెళ్ళిపోయారు. అప్పుడు నేను ఒక్కదాన్నేనండి ఇంట్లో బాబుతో పెట్టుకొని. అప్పటికే నేను ఏంటంటే ఈ 3 డేస్లో నాకు అదే కొంతమంది పీడియాట్రిక్ వార్డులో అలాగా చిన్న పిల్ల అదే నాకన్నా చిన్న వాళ్ళు అన్నమాట జూనియర్స్ వాళ్ళ, ఆ అమ్మాయి అయితే నాకు పాపము అమ్మాయిని కూడా మర్చిపోకూడదండి చేసిన వాళ్ళని ఎవ్వరిని. ఆ అమ్మాయి కూడా నాకు బేబీకి పాలు ఎలా పట్టించాలి, వాళ్ళని ఎలా కూర్చోబెట్టి అంటే తేపుతారు కదండి, అలాంటప్పుడు ఏంటంటే కొంచెం జాగ్రత్తగా ఉండాలన్నమాట పిల్లలతోటి. ఒక 6 మంత్స్ దాకా అయితే వాళ్ళకి తేపు వచ్చేదాకా పాలు ఇచ్చిన వెంటనే పడుకోబెట్టకూడదు. 6 మంత్స్ దాకా ఏంటంటే మనం భుజాన్ని వేసేసుకొని వాళ్ళకి తడితే అప్పుడు తేపు వచ్చిన తర్వాత అప్పుడు పడుకోబెట్టాలన్నమాట. ఈ జాగ్రత్తలన్నీ నాకైతే తను చెప్పింది, ఇంకా అవన్నీ నేను గుర్తుపెట్టుకున్నాను. తర్వాత కూడా నా ఫ్రెండ్స్ ఫోన్లు చేస్తూ ఇంకా కొన్ని కొన్ని నేను వాళ్ళ ఫోన్లు వాళ్ళు చెప్పారు, నీకు ఎప్పుడు ఏ డౌట్ వచ్చినా మా ఫోన్ చేయమ్మా, మేమైతే నీకు చెప్తాము బేబీని ఎలా చూసుకోవాలని అయితే చెప్పారు. ఇంకా అయితే నేనేంటంటే ఆ బాబుని పెట్టుకొని మా పక్కింట్లో ఒక పెద్ద ఆమె అనమాట, ఆమె వచ్చింది మన ఇంటి దగ్గర పడుకోవడానికి బాబుకి తోడుగా. నేనేంటంటే ఇంకా పడుకున్నారు కానీ వాళ్ళు కొంచెం కష్టంగా పడుకుంటున్నారనమాట. ఇంక సరేలే ఎందుకులే, ఇంకా ఆమె పడుకున్న ఎన్ని రోజులు పడుకుంటుందండి, మన వాళ్ళు అయితే మనతో ఎన్ని రోజులైనా ఉండొచ్చు, ఎన్ని రోజులైనా సరే మనం స్వతంత్రంగా చెప్పచ్చు కదా. ఇంకా ఆమె ఎవరో కాదండి, సరే ఒకరోజు చూసి తర్వాత రోజు వద్దులే అంటే ఇంకా నేనే అలవాటు చేసుకుంటాలే బాబుతోటి అని చెప్పని ఇంకా నేను అలా ఉన్నానమాట. అయితే 11 డేస్ దాకా నేను ఒక్కదానేనండి బాబు దగ్గర. మీరు నమ్ముతారో నమ్మరో, వాడికి 4th day రోజు ఏమో ఎక్కుళ్ళు వచ్చాయి. ఎక్కుళ్ళు అయితే మామూలుగా వస్తాయంట కదా, నాకు అసలు ఏం అర్థం కాలేదు. బాబుని తీసుకుని పక్కింటికి వెళ్ళిపోయాను నేనైతే, అది మాత్రం ఇప్పుడు గుర్తుంది. ఇలా వస్తున్నాయి అంటే అదేం కాదులేమ్మా వస్తుంటాయి పిల్లలకి అని చెప్పారు. ఇంక సరే అని చెప్పని బాబుని ఇంక తీసుకొని వచ్చానమాట. తర్వాత వాడికి ఏంటి ఇంకా ఇవేంటి సొంటి అని అవని ఇవన్నీ వేస్తారు కదా, నేనైతే అవి ఏమీ వేయనీయలేదు. వాడు కనీసం వుడ్ వర్డ్స్ కూడా పెట్టనివ్వలేదండి. వుడ్ వర్డ్స్ కూడా బాగా రావట్లేదని చెప్పారు కదా. 6 మంత్స్ దాకా అయితే వాడికి ఏమీ ఇవ్వలేదనమాట. ఇంక తర్వాత వాడికి 11 డేస్ దాకా వాడికి తుడుచుకొని ఒళ్ళు తుడుచుకొని తర్వాత పౌడర్ అవన్నీ పూసుకొని ఇంకా అలాగా బేబీని అయితే రెడీ చేసుకొని అలా పెట్టుకున్నాను అనమాట.
ఇంకా చాలా చాలా ఉన్నాయిలేండి. నేను నిద్ర కూడా పోలేదు. వీడేంటంటే 3 మంత్స్ దాకా అయితే అర్ధరాత్రిలో 3 దాకా లేసేసి ఇంకా ఏడుస్తూనే ఉంటాడు. ఎందుకు ఏడుస్తాడో కూడా తెలియదు. ఇంకా పాలు కూడా నేను ఏంటంటే నా పాలే ఇచ్చాను, బయట పాలు అస్సలు ఇవ్వలేదన్నమాట నేను. కొంతమంది ఏంటంటే పాలు సరిపోవట్లేదు అనేసి ఇంకా బర్రె పాలని అలా ఇస్తారు కదా, నేనైతే అలా ఏమీ ఇవ్వలేదు, నా పాలే ఇచ్చాను వాడికి. పాలు కూడా బాగానే సరిపోయి బేబీకి అయితే ప్రాబ్లమ్స్ లేకుండా చూసుకున్నాను. ఇంకా 11th day రోజు 11th డేస్కి వచ్చాడు అనమాట ఇతను. వచ్చేసి ఇంకా వచ్చినా కానీ ఎంత 1 వీక్ ఏమి ఉండేసి, ఆ 1 వీక్ ఉన్నా కానీ బాబు నేను పట్టుకుని నేనే పట్టుకోవాలి. అప్పుడు ఇంకా పని ఆమెను పెట్టుకున్నాము. ఇంకా ఆమె అనమాట బేబీని చూసుకుంది. అయితే నేనేంటంటే పక్కింటి ఆంటీ ఉంటారు కదా, ఆమె మీద డిపెండ్ అయ్యాను బాబుకి స్నానం చేయించడానికి. వాడికి ఏంటంటే 1 మంత్ దాకా అండి ఇంకా ఆమెను బతిమలాడుకోవడం, ఒక రోజు వస్తారు, 2 రోజులు వస్తారంటే తర్వాత ఇంకా రారు, అంటే వస్తారు. మన ఏమవుతుందంటే నేనేమో వాటర్ పెడతానండి. ఒకసారి అయితే పోస్తున్నందుకు కాకపోతే ఇంకా ఆమె పిలవాలన్నమాట, పిలుస్తూనే ఉండాలి. ఒకసారి పిలిస్తే రారండి, 2-3 సార్లు 4 సార్లు అలా పిలుస్తూనే ఉండాలన్నమాట. ఇంకా అలా వస్తారు. ఒక రోజైతే బాబు స్నానం చేయించేటప్పుడు అండి ఆ పీటలు వేసుకుంటారు కదా అటు ఇటు, పాపం వాడు కాలు అయితే అలాగే లాగేసింది. వాడికైతే కాలు మీద పాపం మచ్చపడిపోయింది. నేను తర్వాత గమనించాను వాడిని. అబ్బా చిన్న పిల్లలు కదండి, వాళ్ళకంతా గీసుకుపోతాయి కదా అలాగనమాట. ఇంకా వాళ్ళ పిల్లలైతే అలా చేసుకోరు కదా, ఇంకా అది చూశాను. తర్వాత వచ్చి ఒకసారి అయితే తలస్నానం చేపిద్దామని పెద్ద దబర నిండా స్టవ్ మీద నీళ్ళు పెట్టాను. నీళ్ళు పెట్టేస్తే అవైతే నమ్ముతారో నమ్మరండి, సగం దబర వరకు అయితే వాటర్ ఇంకిపోయాయి అనమాట. అప్పటిదాకా ఆమె రావట్లేదు పిలిచినా కానీ. ఇంకా ఆ రోజు ఏంటంటే మా దగ్గర పని ఆమె వస్తే ఆమెతోటి చెప్పాను, ఇంకా నువ్వు పోయి అమ్మ అంటే ఆమె ఏంటో డిమాండ్ చేసింది, అవి ఇవ్వాలి ఇవి ఇవ్వాలి అనేసి. సరే ఇస్తాలే అని చెప్పని ఇంకా చెప్పాను. ఆ తర్వాత కూడా ఆమె ఏంటంటే కొంచెం నీట్గా ఉండదనమాట. ఇవన్నీ ఎందుకు 1 మంత్ అయిపోతుంది బాబుకి. ఆమెకి పక్కింటి ఆంటీ కూడా అడిగితే వద్దులే ఆంటీ ఈమె పోస్తుందిలే అని చెప్పి ఆమె చేత పోపించుకొని ఈమె చేత 2 రోజులు చూశానండి. తర్వాత మూడో రోజు కూడా నేను ఒకటే చెప్పాను, నువ్వు లేయమ్మా, ఎలా చేసుకోవాలో నాకు చెప్పు, నేను పోసుకుంటానని చెప్పని ఆమెను కూడా లేపేసి పక్కన పెట్టేసి ఇంకా ఇలాగ నిదానంగా పిల్లోడికైతే స్నానం చేయించడం నేర్చేసుకున్నాను. 1 మంత్ కల్లా నేర్చేసుకున్నానండి. తర్వాత వచ్చి నాకైతే కాళ్ళ వాపులు కూడా మీరు నమ్ముతారో నమ్మరండి, చాలామంది నేనైతే చేతులు కూడా చల్ల నీళ్ళల్లో పెట్టకూడదు అంటారు కదా, అన్నీ చేశాను అనమాట. ఎందుకంటే వంట చేసుకోవాలి కదండి, ఇంకా అన్నీ చేసుకున్నాను. తర్వాత వచ్చి నాకైతే 10 డేస్ కూడా కదండి, 1 వీక్ కల్లా నాకు కాళ్ళ వాపులన్నీ తగ్గిపోయాయి. మనం బాగలేదు అని పడుకున్నామంటే ఇంకా అలాగే ఉంటుంది. నేనైతే భలే తిరిగేదాన్ని అనమాట అప్పుడు. అంటే మనకి ఏంటంటే డెలివరీ అయిన తర్వాత కొంచెం బాగా వాక్ చేస్తే అంటే చాలా అంటే చాలా బాగా తగ్గిపోతాయి అనమాట. అయితే 1 వీక్ అయితే నేనైతే చాలా బాధపడ్డాను అనమాట. అంటే కుట్లేస్తారు కదండి, అవన్నీ మానక కూర్చోలేక నుంచోలేక ఒక పక్క బాబుని చూసుకోవాలి, బాబుని తీసుకొని పాలు నేనే పట్టించుకోవాలి, ఇంకా ఎవరు పట్టుకునే వాళ్ళు ఎవరు లేరు కదండి. ఇంకా అలాగా 1 వీక్ అయితే ఇంకా దేవుడికే తెలియాలి ఆ కష్టమైతే. ఇంకా అలాగా నా బాబునైతే ఎలాగో ఇప్పటికి 7 ఇయర్స్ అనమాట వాడికి. 7 ఇయర్స్ దాకా ఇంకా దేవుడు దయ వల్ల నేనే సాక్కున్నాను వాడిని అయితే. ఎవరి సపోర్ట్ లేకుండా పిల్లవాడిని అయితే, ఇద్దరు పిల్లలు అంతేలేండి, నేనే వాళ్ళిద్దరు పిల్లల్ని అయితే సాకేశానండి. ఇంకా అలాగనమాట. సెకండ్ డెలివరీకి కూడా ఏంటంటే నేను ఒకటే అనుకుంటాను, సెకండ్ డెలివరీకి కూడా సీజర్ అయ్యిందంటే దానికి రీజన్ ఉందని అనుకుంటానన్నమాట. దాని రీజన్ ఏంటనేది నేను చెప్తానండి, మరలా చెప్తాను. ఇంకా అలాగా జరిగిందైతే నా ఫస్ట్ డెలివరీ అయితే అలా చూసుకున్నానండి బాబుని. ఇంకా ఏంటంటే ఇద్దో అంట్లన్నీ తోమేశాను. పిల్లలకైతే చపాతీ చేసేసాను. వాళ్ళు ఏంటంటే ఆకలి ఆకలి అంటున్నారు. ఫస్ట్ వాళ్ళకి చపాతీ పెట్టేసి నేను కూడా ఏం చేస్తానంటే, నేను ఒకేసారి తినేసి మళ్ళీ తినంటే పడుకుంటే బాగుండదు కదా అని చెప్పని నేను కూడా వాళ్ళతో పాటు చపాతీ తినేసాను. తర్వాత చిన్నాడు కంటే కొంచెం రైస్ ఉండింది, పప్పు వేసి కొంచెం వేసి ఇచ్చాను, వాడు తిన్నాడు. తర్వాత నేను కొంచెం పెట్టిన తర్వాత ఇంకా వాడు కూడా ఒక చపాతీ వేసుకొని అయితే తిన్నాడు. నేనేంటంటే ఈ అంట్లు ఏంటంటే నాకైతే చాలా లేజీగా ఉండింది. కానీ నేనేంటంటే ఒకేసారి అంట్లు తోమేస్తే తర్వాత ఇంకట్టు సండే కదండి రెస్ట్ ఉంటుంది అని చెప్పని నేను అంట్లు అయితే తోమేసుకున్నాను. ఒకేసారి తోమేసేసాను. లేట్ అయితే అయ్యింది. పిల్లలేమో టీవీ చూస్తూ ఉన్నారు. ఇంకా మార్నింగ్ లేసేసరికి ఇంకా ఎలాగో బాగుంటుంది కదా అని చెప్పని ఇలాగా అంట్లయితే తోమేసేసుకున్నానండి. తర్వాత ఇంక ఇవన్నీ ఎట్లా తుడిచేసాను కదా, మొత్తం నీట్గా అయితే చేసేసాను అనమాట. ఇంక ఇదేనండి నా లాగ్ అయితే. కొంచెం అయితే పిల్లల కోసం సపోర్ట్ అయితే ఇవ్వండి, రిక్వెస్ట్ అండి. ఇంకా నేను ఎప్పుడు కూడా సాటర్డే రోజు కొంచెం పనులు అయితే చేసేసుకుంటాను అనమాట. సాటర్డే నైటు, సండే నా రెస్ట్ తీసుకోవడానికి. రెస్ట్ అంటే మేము ఏంటంటే ఇంకా డ్యూటీలకి వెళ్తాం కదండి. అసలే ఎండలు, ఎండలో డ్యూటీలకి వెళ్ళి ఇంటికి వచ్చేసరికి ఇంకా మాకైతే అసలు భలే ఇదిగా ఉంటుందన్నమాట. నాకు దొరికేది ఇంకా ఆ సండే రెస్టే. అందువల్ల నేను ముందుగానే పనులన్నీ అయితే చేసేసుకుంటానండి. ఇంక
ఏంది నీకెందుకు అవన్నీ? ఆ?
ఇలాగ మా చిన్నోడైతే వచ్చాడనమాట.